కామక్రోధ మదమచ్చరం జయించిన వాడే దేవుడు. ఇక్కడ మహా సంపూర్ణ శివ పురాణం, ఇది అవార్డు పొందిన గ్రంథము. ఇక్కడ శివపురాణములో బ్రహ్మ సతీదేవిని మోహించుట, విష్ణువు వివరించుట. ఇక్కడ సందర్భంలో చూస్తే బ్రహ్మ శివుని భార్య ఉమా కాలం చూసి వీర్యస్ఖలనం చేసినాడు. ఇక్కడ చూసినట్లయితే సతీదేవి ప్రదక్షిణం చేస్తున్న సమయంలో ఆమె వస్త్రములు పక్కకు దొరికింది. అప్పుడు ఆమె పాదములు నా కంటపడి ఆమె నేను మదన విష్ణుడై వికలమ మనస్సు గలవాడై ఇతరుల అవయములు కూడా శంకరుని చూస్తానని భయపడుతూ ఆమె కూడా చూడాలనుకుంది. సిగ్గుతో తల వంచుకున్నాడు. ఆమె ముఖము నాకు కనబడలేదు. ఆమెను అన్ని విధాలుగా చూడాలని కొన్ని తేలికైన ఉపాయములు ఆలోచించారు. కామతుతరైన పొగను తడికట్టెలతో ఎక్కువ చేశాను. పొగను తట్టుకోలేక శంకరుడు తల కరంభుజములతో నేత్రములను మూసుకున్నాడు. ఆ సమయంలోనే నేను ఆత్రంగా సతీదేవి మేలిమి ముసుగు తొలగించి ఆమె ముఖమును కామదృష్టి చూశాను. మాటి మాటిగా చూస్తూ ఇంద్రియ వికారములను పొందుతుండగా నా రేతసు స్ఖలమైంది. ఈ బ్రహ్మ ఇట పనికి మాలి పని చేసినాడు. కాబట్టి శివుడు సతీదేవి పెళ్లి సమయంలో బ్రహ్మ ఆ తడికట్టలు వేస్తున్నప్పుడు, ఆ ఓం ధ్యానం చేసినప్పుడు ఆ కళ్ళు పొగకి తట్టుకోలేక కళ్ళు మూసుకుంటున్నాడు. ఈ బ్రహ్మ మరి ఏం చేసినాడంటే ఆమె వీర్యస్ఖలనం చెందాడు. మరి అన్న భార్య ఏమవుతుంది? వదినవుతుంది. ఇటు దరిద్రుడు బ్రహ్మ ఈ విధంగా చేసినాడు కదా. కాబట్టి రేతస్థలం, ఈ స్థలము రేతస్తో చూస్తుండగాన బిందువులు భూమిపై పడినాయి. అది చూసి ఆశ్చర్యంతో సందేహము ఎవరు చూడకుండా ఆ బిందువులను కప్పేశాడు. సర్వజ్ఞుడు పరమేశ్వరుడు దివ్యదృష్టి జరిగించి గ్రహించాడు. ఇది ఈ విషయాన్ని శివునికి అర్థమైంది. చంపాలని ప్లాన్ చేసినాడు. ఇంకా చూసినట్లయితే ఇక్కడ అతడిని చంపితే సృష్టి ఎలా, అదే బ్రహ్మను చంపితే సృష్టి ఎలా జరుగుతుంది? దీనికి మన ముగ్గురము పరమాత్మ నుండి పుట్టిన వారమే కదా. పనులతో భేదము తప్ప నిజానికి మనము భేదము లేకుండా నీకోసము సతిని సృష్టించి నీకు ఆమెను సంధానం చేసి వివాహం జరిపించునని విష్ణు ఓదార్స్తున్నట్లుగా బ్రహ్మ శివుడు విష్ణువుని ఓదార్చాడు. పోని మనవాడే కదా తమ్ముడే అని ఓదార్చినట్టు కనపడుతుంది. ఈ పని చేయడం తప్ప అని చంపాలని శివుడు చేస్తే అప్పుడు విష్ణువు కాపాడుతాడు. కాబట్టి ఓ రుద్ర, నువ్వు కోపపడద్దు. ఓ రుద్ర, నువ్వు నేను బ్రహ్మ కూడా భగవంతుని స్వరూపులమే.
లయమును కోసం ముగ్గురు భిన్నంగా అయినను గనక నీ ఆత్మ పరమాత్మ ధ్యానం చేసుకున్నాము తెలుసుకో. ఇక్కడ బ్రహ్మ కూడా పాపం చేసినట్లుగా కనబడుతుంది శివపురాణములో. శివుడు భార్యని ఈ విధంగా కళ్ళతో కామంతో చూసి పాపం చేసినట్లుగా కనబడుతుంది. చంపాలనుకున్నాడు, విష్ణు ఓదారుస్తాడు. ముగ్గురు ఎక్కడంట పరమాత్మ స్వరూపులంటే వీళ్ళంతా. కాబట్టి ఎలాగ వీళ్ళు కనబడుతున్నట్లయితే మేము సూర్యుని వల్ల మేఘమునకు పుట్టినట్లుగా ఆ పరమాత్ముని నుండి పుట్టామని ఇక్కడ స్టేట్మెంట్ ఉంది శివపురాణంలో చూడండి కదా. ఇవి బ్రహ్మ పాపాత్ముడు శివుని భార్యను చూసి మోహించినట్లుగా ఈ స్టేట్మెంట్లో కనబడుతుంది. కాబట్టి ఇప్పుడైనా ఆలోచించండి. మహా శివపురాణం హటకేశ్వరావరంలో శివలింగాన్ని, శివుని లింగాన్ని నేల మీద పడేటట్లుగా శపించారు ఋషులు. ఎందుకంటే బట్టలు లేకుండా దిగంబరగా తిరుగుతున్నప్పుడు శివుడు శివుని శపించారు ఇక్కడ. మరి ఇక్కడ హటకేశ్వరావరం అధ్యాయం శివపురాణంలో కనబడుతుంది. మరి ఆయన చూసి ఋషి పశువులంతా కంగారు పడి భయచర్యం పొందారు. వాళ్ళంతా భయంతో ఒకరి మీద కౌలి. ఆ సమయంలో వాళ్ళు కంగారు తొక్కిసలాట జరిగింది. ఆ సమయంలో మహర్షుల నుండి ఆశ్రయ ప్రాంతాన్ని తిరిగి వచ్చారు. అక్కడ జరుగుతున్న విడ్డూరాన్ని చూసి దుఃఖాన్ని, అత్యధికంగా కోపాన్ని పొందారు. మహర్షులంతా ఎవరు తడు ఎవరితడు అంటూ అడుగుచున్నారు. శివమాయ మోహితుడైన దుఃఖిస్తున్నారు. అయినా దిగంబరుడైన ఆ దూత అవధూత ఏ విధమైన సమాధానం చెప్పలేదు. అప్పుడు మహర్షులు ఆ భయంకరుడైనటువంటి శివుణ్ణి, నువ్వు వేద మార్గానికి హాని కలిగిస్తూ విడ్డూరంగా ప్రవర్తిస్తున్నావు కనుక నీ లింగం నేల మీద పడునుగాక అని శపించారు. వెంటనే అద్భుతమైన అవధూత ఉన్న ఆ శివుని లింగం వెంటనే కింద పడిపోయింది. ఆ లింగం అగ్ని వలె ఎదురు నున్న సమస్యని దహిస్తుంది అని ఇక్కడ శివలింగం శివుణ్ణి శపించారు ఋషులు. శివుడు తన బట్టలు లేకుండా దిగంబరగా ఋషులు భార్యల దగ్గర పోయినప్పుడు ఋషులు శివుని యొక్క లింగాన్ని శపించారు, శివుని శపించారు. ఈ స్టోరీ మరి దిగంబర్గా కామాద్వేషంతో పోతే శివలింగం పడిపోయింది. అదే శివుని లింగమా అంగమా. కాబట్టి ఇంకా కోటి రుద్రలో మరి ఇవన్నీ అధ్యాయాల్లో కనపడుతుంది. ఈ యొక్క శివపురాణం కొనుక్కొచ్చుకొని చదివినకి మరి ఇట్లా ఈరోజు ఎవరైనా దిగంబరిగా అట్లా శివుని లింగాన్ని శివుని శపించి శివుని లింగం పడిపోయేటట్లా చేశారు, ఇక్కడ కనపడుతుంది. కాబట్టి కనుక శివలింగం నేల మీద పడునుగాక అని శపించారు. ఎవరు? మహర్షులు, ఋషులు. అట్లాగా పడిపోయింది. ఇప్పుడైనా ఈ విషయాన్ని గ్రహించండి ప్రతి ఒక్కరూ.
కొంతమంది ఉన్నారు కదా సోషల్ మీడియాలో రెడ్ లైట్ ఏరియా పుత్రులు, దొంగసాటుగా నా లైవ్ చూస్తుంటారు, పిచ్చి కోతలు కోస్తుంటారు. అట్లాంటి పిచ్చి నాయాళ్ళందరికీ కూడా వాళ్ళలాగా ఏదో నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడం మనం. ప్రతిదీ ఎవిడెన్స్ పెడతాం హిందూ గ్రంథాల నుంచి. చూడాలి మీరు. పద్మపురాణము సృష్టిఖండము 56వ అధ్యాయం చూడండి. భగవంతుడు పలికెను, భగవంతుడు పలికాడంట. ఏమని చెబుతున్నాడు ఇక్కడ చూడండి. పూర్వము శంకరుడు, గంధర్వుడు, కిన్నెరులు మానవుల్లో రూపవంతులైన స్త్రీలను చూసి మంత్రముతో వారిని దూరముగా తీసుకొని ఆకాశంలోకి వెళ్ళుచుండెను. పూర్వము శంకరుడు అంటే శివుడు ఏం చేశాడు? గంధర్వుల్లో, కిన్నెరులు, మానవులు, గంధర్వుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిల్ని, కిన్నెరల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిల్ని, మానవుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిల్ని, అది రూపవంతమైనటువంటి స్త్రీలు అంటే అదే దాని అర్థం. చూసి మంత్రంతో అంటే వాళ్ళ మీద ఒక రకమైనటువంటి వశీకరణం విద్యను ప్రయోగించాడు ఆ స్త్రీల మీద. మంత్రంతో అంటే అదే వశీకరణం. వశీకరణ విద్యను ప్రయోగించి ఏం చేశాడు? అందమైనటువంటి అమ్మాయిలను తీసుకుని వారిని దూరముగా తీసుకుని వెళ్ళిపోయాడంట, ఆకాశంలోకి వెళ్తా ఉన్నాడు. వెళ్ళి తర్వాత ఏం చేశాడంటే వాళ్ళని తీసుకుని వెళ్ళిన తర్వాత అతి రమ్యమైన కుటీరమును నిర్మించి ఆకాశంలో ఒక మంచి అందమైనటువంటి ఒక ఇల్లు భవనాన్ని నిర్మించాడు. వారితో క్రీడించెను. ఇక ఆ ఇంట్లోకి వాళ్ళని తీసుకొని పోయి ఈ అందమైనటువంటి అమ్మాయిలను ఎవరినైతే మంత్రం వేసి తీసుకొని పోయాడో వశీకరణం చేసుకొని, పాపం వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో. అంటే ఇది ఎలాగుందంటే కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి ఆడవాళ్ళని మానభంగం చేస్తారు చూసారా కొంతమందిని, కొంతమంది దుర్మార్గులు చేస్తుంటారు చూసావా, సేమ్ అలాంటిదే. వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు పాపం. ఇక్కడ కూడా అదే పరిస్థితి. వీళ్ళకి మైండ్ లేదు వీళ్ళ దగ్గర, వీళ్ళకి ఏం జరుగుతుందో వీళ్ళకి తెలియదు. ధ్యానము ద్వారా గౌరీదేవికి ఈ విషయము తెలిసినది. గౌరీదేవి అంటే తన భార్య చూసింది, దివ్య దృష్టితోటి చూసింది అనమాట. ఏంటి శివుడు ఈ టయాన్ని ఎక్కడ పోయాడు కనపట్టలేదే, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి దివ్య దృష్టితో చూసింది. అప్పుడు శివుని ఆంతర్యమును గ్రహించిన పార్వతికి రోషం వచ్చింది. వచ్చింది కదా, తన భర్త పరాయి స్త్రీతో ఉన్నప్పుడు రోషం ఆటోమేటిక్గా వచ్చింది. అప్పుడు ఆమె క్షేమంకరి రూపం ధరించి శంకరుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. ఇక భార్య గౌరి అంటే పార్వతీదేవి వెళ్ళింది పాపం. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివుడితో ఉన్నటువంటి స్త్రీలు ఇక వాళ్ళంతా అక్కడ ఏదో క్రీడిస్తా ఉన్నాడంట, క్రీడిస్తా ఉన్నాడు వాళ్ళతోటి. అనేక మంది స్త్రీల మధ్య ప్రకాశించుతున్న శంకరుణ్ణి చూసింది. చుట్టూ ఆడవాళ్ళు ఉన్నారనమాట. ఇక మనోడి పని మామూలుగా లేదు, శివుడి యొక్క పని. కామ పీడితుడై వారిని కౌగులించుకుని వివిధ చేష్టలు చేయుచున్న శంకరుని ముందుకు క్షేమంకరి వెళ్ళెను. కామ పీడితుడై, ఎవరు? శివుడు. కామంతో ఒళ్ళంతా నిండిపోయింది, కామంతో ఉన్నాడు. వారిని కౌగిలించుకొని, వాళ్ళని కౌగిలించుకొని వివిధ చేష్టలు, వివిధ చేష్టలు అంటే మీరు అర్థం చేసుకోండి. కామంతో ఉన్నటువంటి వాడు ఆడవాళ్ళని కౌగిలించుకొని వివిధ చేష్టలు చేస్తున్నాడు అని అంటే ఇక ఆ వివిధ చేష్టలు ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా చిన్నజీయర్కి. చేయుచున్న వివిధ చేష్టలు చేయుచున్న శంకరుని ముందుకు క్షేమంకరి వెళ్ళెను. శివుడు సిగ్గుతో తలదిప్పుకొను. శివుడు సిగ్గుతో తలదిప్పుకున్నాడు. ఎందుకు సిగ్గుపడ్డాడు? భార్య వచ్చింది, లటక్కని భార్య. ఎందుకు ఒక వ్యక్తి ఎప్పుడు సిగ్గుపడతాడు చెప్పండి? తప్పు చేసినప్పుడు సిగ్గుపడతాడు. తప్పు చేసినప్పుడు సిగ్గుతో తలదిప్పుకున్నాడు. అంటే ఎప్పుడు అంత ఘోరమైనటువంటి ఇది ఎప్పుడు జరిగిద్ది అంటే అతను తప్పుడు పని చేసినప్పుడు భార్య వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సిగ్గుపడ్డాడు అనమాట. వారిని అందరినీ కోపంతో జుట్టు పట్టుకొని లాగి ఒక తన్ను దన్నగా వారు భూమి. ఇది ఇక్కడ చూడండి, ఇది చాలా దారుణం. ఇక్కడ ఆవిడేం చేసింది, భార్య వచ్చి ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో పాపం మోసపోయినటువంటి స్త్రీలు, వాళ్ళు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. వాళ్ళంతటా వాళ్ళు ఇష్టపడి శివుడితోటి వెళ్ళాల. శివుడే వాళ్ళని వశీకరణ మంత్రంతో, ఇదిగో మంత్రముతో అని ఉంటుంది చూడండి, వశీకరణ మంత్రాన్ని ప్రయోగించి ఆ పాపం ఆ స్త్రీలని తీసుకొని పోయాడు. అక్కడ ఏం జరుగుతుందో పాపం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలియకుండానే ఇతను మాయలో మైకంలో పడిపోయి వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. అలా చేసినటువంటి శివుణ్ణి దన్నాల్సింది పోయి శివుణ్ణి పక్కన పడేసి ఆవిడేం చేసింది, అన్యాయం అనమాట. ఇక్కడ కూడా పాపం ఆ మోసానికి గురైనటువంటి, వంచనకు గురైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఆ శీలాలను కోల్పోయినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొట్టింది పాపం. తన్నిందంట. తన్నితే వాళ్ళంతా కూడా అంగములు గల, దగ్ధమైన అంగములు గలవారు మ్లేచ్చులు వశమయ్యి చూడు ఇక వాళ్ళు భూమి మీద పడిపోయారంట. ఈనాటికి కూడా వారు ఆ శాపమును అనుభవించు. శాపం పెట్టాల్సింది ఎవరికి? శివుడికి కదా పెట్టాల్సింది. పాపం ఆ స్త్రీలకి ఏం తెలీదు, వాళ్ళు మైకంలో లేరు, మన స్పృహలో లేరు వాళ్ళు. వాళ్ళకి మంత్రం వేసి చేతబడి చేసి తీసుకొని పోయాడు శివుడు. తన్నాల్సింది ఎవరిని ఇక్కడ అంటే భార్య భర్త ఇద్దరూ కలిసి పాపం ఈ స్త్రీలను అన్యాయం చేశారు. ఈ స్త్రీలను దారుణంగా వాళ్ళ జీవితాలను నాశనం చేశారు. మరి వీళ్ళు దేవుళ్ళు. ఇప్పుడు చిన్నజీయర్ గారికి నా ప్రశ్న ఏంటంటే, ఇట్లా ఆడవాళ్ళని మోసం చేసి మంత్రం చేసి తీసుకొని పోయి వాళ్ళతోటి వాళ్ళని అనుభవించేటటువంటి వాడు దేవుడు ఎలాగవుతాడు? అంటే స్త్రీల మీద అత్యాచారాలు చేసేవాడు దేవుడు అవుతాడా?
ఇది మీ పద్మపురాణంలో రాసి ఉంది, రెఫరెన్స్ ఇచ్చాను, మీరు చూసుకోవచ్చు. నా మాట కనుక మీకు సాంబశివరావు ఏమైనా అబద్ధం చెబుతున్నాడు ఏందని అనుకుంటే మీరు రెఫరెన్స్ పద్మపురాణంలో ఉంటుంది. పద్మపురాణం సృష్టిఖండం 56వ అధ్యాయంలో చాలా స్పష్టంగా, అంటే ఈ పనిలో సహకరిస్తారులే కొంతమంది, రెండు కోతుల రూపంలో వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత అట్లా సహకరించినటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా శాపం పెట్టి లక్ష్మణుడు, తర్వాత ఆంజనేయుడు, వీళ్ళంతా కూడా అన్నమాట, వాలి సుగ్రీవులు, వీళ్ళు ఇలాంటి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరూ అంతకుముందు ఈ విష్ణువు యొక్క అంతకుముందు జన్మలో ఈ విష్ణువుకి సహకరించినటువంటి వాళ్ళు వీళ్ళంతా. వాళ్ళంతా రామాయణంలో ఆ విధంగా వాళ్ళు పుడతారనమాట. ఇది స్టోరీ. అంటే ఇక్కడ విష్ణువు ఇద్దరిని మానభంగం చేశాడు. ఒకళ్ళు తులసిని, రెండో వాళ్ళు బృంద, ఇద్దరిని మానభంగం చేశాడు. అక్కడ ఫస్ట్లో మనం పద్మపురాణంలో చూస్తేనే శివుడు చాలామంది ఆడవాళ్ళని, గంధర్వులు, కిన్నెరులు, మానవులు ఉన్నటువంటి ఆడవాళ్ళందరిని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ మానభంగం చేశాడు. తర్వాత చూడండి ఇంకో స్టోరీ చూద్దాం. ఇది చూడు, బ్రహ్మ సొంత కూతుర్నే మానభంగం చేస్తాడు, సొంత కూతుర్నే. చూడు ఇక్కడ మత్స్య పురాణం 3వ అధ్యాయం శ్లోకం వచ్చేసి 31 నుంచి 38 శ్లోకాలు కానీ మనం చూస్తే ఇక్కడ చూడండి ఏమని రాసిందో. నేను శ్లోకాలు అన్ని శ్లోకాలు పెట్టి మాట్లాడుతున్నాను, ఒట్టి మాటలు మాట్లాడట్లేదు. శ్లోకాలు వాటి పెట్టి వాటి తాత్పర్యం ఇంగ్లీష్లో కొన్ని గ్రంథాలు అయితే ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి, చదువుకోవచ్చు మీరు. బ్రహ్మ తన దేహం నుండి పుట్టిన సరస్వతిని చూసి వెంటనే కామబాణములచే బాధనుంది, ఎటువంటి సౌందర్యము అని మాటి మాటికి ఆశ్చర్యంతో పలికెను. అంతలో సరస్వతి తన తండ్రి అయిన బ్రహ్మ చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసెను. ఆమె సౌందర్యమును చూడదలిచి తన కొడుకుల ఎదుట ఆ పని చేయుటకు సిగ్గుపడుచున్న బ్రహ్మకు వెంటనే వెలవెలబోచున్న చెక్కులు గల దక్షిణ ముఖమును, వణుకుచున్న పెదవులు గల పశ్చిమ ముఖమును, కామ పరవశమైన నాలుగవది ఉత్తర ముఖమును కలిగెను. బ్రహ్మకి ఒక్కొక్క ముఖం అంటే ఈ పార్వతి ఎటుపోతే అటు ఉన్నటువంటి తలకాయ నుంచి ఒక్కొక్క ముఖం మలుస్తూ ఉందన్నమాట. అట్లా తన కూతురైన సరస్వతిని కామంతో చూస్తున్న బ్రహ్మకు తన పై భాగంలో ఐదో తల కూడా మలిచింది. ఇతను దెబ్బ తట్టుకోలేక ఏంది ఇంత కామంతో చూస్తున్నాడు అని చెప్పి, ఇతను నా తండ్రి కదా బ్రహ్మ, నన్నేంది ఇంత కామంతో చూస్తున్నాడు అని చెప్పి పాపం సరస్వతి ఏం చేసింది, పైకి ఆకాశంలోకి ఎగిరింది. ఆకాశంలో ఎగిరితే పైన కూడా తల మలిసిందంట. అది మన సరస్వతికి వెళ్ళి చూడటానికి. ఇట్లాగా బ్రహ్మ యొక్క పరిస్థితి. తర్వాత చూద్దాం ఏం జరిగింది. బ్రహ్మ తన కూతుర్ని మోహించడం వలన తన తపశ్శక్తి నాశనమాయను. అందువలన దేవతలను, రాక్షసులను, మానవులను ఇతర సృష్టి చేయమని తన కుమారులకు ఆజ్ఞాపించెను. ఆ మాట విని వారందరూ వెళ్ళి సృష్టికి ఉపక్రమించిరి.
మరీచి మొదలగు ప్రజాపతులు సృష్టి చేయుటకై వెళ్ళగానే బ్రహ్మ వినయముతో తన కాళ్ల వద్ద వంగి ఉన్న శతరూపను అనగా తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాను. కామంతో ఉన్న బ్రహ్మ తన కూతురైన సరస్వతితో కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి గర్భవతిని చేసెను. ఆమె గర్భము నుండి స్వయంభువ మనువు జన్మించెను. అర్థమైందా? బ్రహ్మ యొక్క కూతురు సరస్వతి, ఆమెతోటి 100 సంవత్సరాలు దాదాపు కొన్ని గ్రంథాల్లో 100 సంవత్సరాలు కాపురం చేసినట్టుగా ఉంటుంది. ఆమె గర్భం నుంచి స్వయంభువ మనువు జన్మించాడంట. అంటే సృష్టి, ఇతను సృష్టి తయారు చేస్తూ ఉంటాడు కదా, క్రియేట్ చేస్తూ ఉంటాడు కదా బ్రహ్మ, అది వాళ్ళ కొడుకులకు అప్పచెప్పాడంట. వాళ్ళ కొడుకులకి అప్పచెప్పాడు, అరే మీరు ఈ డ్యూటీ, నా డ్యూటీ కొన్నాళ్ళు మీరు ఈ పని చేయండి, నాకు వేరే పని ఉందని చెప్పేసి తన కూతురుని తీసుకొని పోయి కాపురం చేసి బ్రహ్మ కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి ఆమె గర్భం నుండి స్వయంభువ మనువు జన్మించడం అన్నట్టు చూడండి ఇక్కడ. చూడండి, చాలా స్పష్టంగా ఉంటుంది, నేను ఏది కూడా అబద్ధం చెప్పట్లా. A son named Manu was born from the womb of Shatarupa. ఆమె గర్భం నుండి స్వయంభూ అనేటువంటి వాడు జన్మించాడు. నేనేదో ఒట్టి మాటలు చెప్పటం కాదు, ఈ శ్లోకాలు ఉన్నాయి, ట్రాన్స్లేషన్ ఉంది, తెలుగు తాత్పర్యం ఉంది, చూసుకోవచ్చు. మత్స్య పురాణం 3వ అధ్యాయంలో ఉంటుంది, 41, 42, 43, 44 శ్లోకాలు. ఇతడు ఇంద్రుడు అంటే అంత తీసేయాల్సినటువంటి వ్యక్తి ఏం కాదు. చాలామంది తేలిక టేక్ ఈజీగా తీసుకుంటారు, కానీ ఇంద్రుడు అని అంటే దేవతల మొత్తానికి రాజు. దేవతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మొత్తానికి హెడ్ అనమాట. దేవతల మొత్తానికి రాజు. ప్లస్ ఈ వేదాలలోకి వచ్చేసరికి ముఖ్యమైనటువంటి దేవుడు ఇంద్రుడు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళు ఎవరు కనపడరు. వీళ్ళని ఏదో మధ్యలో కొంతమంది ట్రాన్స్లేటర్స్ వీళ్ళని ఇరికిచ్చారు, కానీ మధ్యలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని అసలు వేదాలకి వీళ్ళకి సంబంధమే లేదు. ఈ లింగ పూజలు చేసే వాళ్ళని చంపమని ఉంటుంది అసలు, వాళ్ళని అసలు ఇది చేయమని ఉంటుంది వేదం, ఋగ్వేదంలో లింగ పూజలు చేసేవాళ్ళు. కాబట్టి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఈ వేదాలకు సంబంధమే లేదు అసలు, దాంట్లో ఉండరు అసలు వాళ్ళు. వీళ్ళు మధ్యలో ఇరిగియటం అదంతా కూడా నేను నిరూపిస్తా కావాలంటే. తర్వాత ముఖ్యంగా మనకు కనపడేది వేదాల్లో ఈ ఋషులు వీళ్ళంతా ప్రార్థనలు చేసింది ఎవరికైనానంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది ఎవరికైనానంటే ఇంద్రుడికి. సో ఆ ఇంద్రుడు ఎంత నీచమైన పని చేశాడో చూడండి ఒకసారి. స్కంద పురాణం వైశాఖ మాస మహత్యం చాప్టర్ 23లో ఏముందో చూడండి. ఇంటి ముందు నిద్రపోతున్నటువంటి ఒక గర్భిణీ స్త్రీని మానభంగం చేసి ఆమె గర్భంలోని పిండం బయటకు రాకుండా యోనికి ఇంద్రుడు తన పాదాన్ని యోనికి అడ్డుపెట్టాడు.
అంటే ఇంద్రుడు ఒకసారి అలా వెళ్తా ఉన్నాడు. పాపం ఒక గర్భిణీ స్త్రీ ఇంటి ముందు ఆరు బయట నిద్రపోతా ఉంది మంచం మీద. నిద్రపోతా ఉంటే ఇంద్రుడి కన్ను పడింది. ఇంద్రుడి కన్నుబడి వెంటనే వెళ్ళి గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా ఆవిడ పాపం వేడుకుంది, బ్రతిమలాడింది. ఆవిడ వర్ణనంతా ఉంటుంది పాపం, ఆవిడ అందంగా ఉంటుందంట. ఆ అందంగా ఉండటే ఆవిడ యొక్క పాపం, మరి పాపం ఆవిడకి ఆ శాపం. అందంగా పుట్టడమే ఆమె యొక్క దురదృష్టం అయింది. ఇక్కడ చాలా ఇదిగా బ్యూటిఫుల్గా వర్ణిస్తారు ఆవిడని ఇక్కడ. అయితే ఇదంతా ఇక్కడ తెలుగులో రాసామంటే చాలా జుగుప్సాకరంగా ఉంటుంది, భయంకరంగా ఉంటాయి. అందువల్ల నేను అవన్నీ రాయలేదు, మామూలు దాని సారాంశం మాత్రమే ఇక్కడ రాశాను అనమాట. అయితే ఈ ఇంటి ముందు పాపం ఆవిడ నిద్రపోతా ఉన్నటువంటి స్త్రీని వెళ్ళి ఇంద్రుడు ఏం చేస్తాడు? మానభంగం చేస్తాడు. మానభంగం చేసినప్పుడు పాపం ఆ కడుపులో ఉన్నటువంటి ఆ పిండం, ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు బయటికి వస్తుంటే బయటికి రాకుండా యోనికి తన పాదాన్ని అడ్డు పెడతాడంట. ఇది అసలు నిజంగా ఎంత క్రూరమైనటువంటి చర్య చూడండి, ఎంత క్రూరమైనటువంటి ఇది. ఇతను పైగా ఈ దేవతలందరికీ రాజు, యజ్ఞాలు యాగాల్లో హవిస్సులు అందుకునేటువంటి వాళ్ళు ఇతను ఒకడు. ఇవన్నీ ఇట్లాంటివన్నీ చదువుతున్నప్పుడు గ్రంథాల్లో వీళ్ళంతా ఈ క్యారెక్టర్లు, వీళ్ళు పూజించేటువంటి దేవుళ్ళ క్యారెక్టర్లు ఈ కరుణాకర్ గారి దగ్గరికేమో మేము గర్వాపసి అయ్యాము అని చెప్పేసి చాలామంది వెళ్ళి నాటకాలు బూటకాలు ఆడుతూ ఉంటారు. వాళ్ళకేమి ఇవన్నీ తెలియచావదు, తెలియనీయకుండా జాగ్రత్త పడ్డారు మతోన్మాదులు. మనం వాటన్నిటిని బయటేస్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు సమాజం, హైందవ సమాజం కానీ, అటు హైందవులు కానీ, ఇటు క్రైస్తవులు కూడా. ఇది ఎంత క్రూరమైనటువంటి చర్య చెప్పండి. ఈ పని ఎవడైనా మనిషి ఎవడైనా చేస్తే అని నిలువున నరికి అవతల నూగుతారు. మన కేసీఆర్ లాంటి వాళ్ళు అది ఎన్కౌంటర్ చేయండి రా ముందు అని అంటారు. మరి ఇలాంటి వాడిని తీసుకెళ్ళి దేవతలకు రాజుగా పెట్టుకున్నారు. ఈ మనం చూసిన దాన్ని ఏదో అంటారు చూడండి, చూసిన పామును బొక్కన పడినారు అని సామెత ఒకటి ఉంది. వీడు చూసిన ఆడపిల్లని ఎవరిని కూడా వదిలిపెట్టాడు ఇంద్రుడు. ఇంద్రుడి క్యారెక్టర్ మొత్తం అదే ఉంటుంది గ్రంథాలు చూసుకొని కావాలి. ఇది ఒక్కటే కాదు, బోల్డ్ నుండి అతను చేసిన మానభంగాలు. మానభంగాల స్పెషలిస్ట్ ఇంద్రుడు. ఈ మానభంగాల స్పెషలిస్ట్ని దేవతలందరికీ రాజుగా పెట్టారు. చూడండి ఇది ఎంత విడ్డూరం. పైగా స్వర్గానికి అధిపతి, మీరు గమనించాలి జాగ్రత్తగా. స్వర్గానికి అధిపతి అంటే ఇక ఎవరెవరైతే ఇక్కడ చచ్చిపోయి స్వర్గానికి వెళ్ళిపోతారో అక్కడ వాళ్ళందరినీ ఆ స్వర్గాన్ని పరిపాలన చేసేది ఇంద్రుడే. మరి ఇలాంటి నీచమైనటువంటి ప్రభు దృష్టి కలిగినటువంటి ఇంద్రుడు, నీచమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఇంద్రుడు స్వర్గాల్లో అధిపతిగా ఉన్నాడు కదా, స్వర్గాన్ని వెళ్తున్నాడు కదా మీ నమ్మకం ప్రకారం. మరి అక్కడికి వెళ్ళేటటువంటి అందమైనటువంటి ఆడవాళ్ళు, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అనుకుందాం సపోజ్, అందమైనటువంటి ఆడవాళ్ళు చాలామంది మరి స్వర్గానికి కూడా వెళ్తూ ఉంటారు కదా, కొన్ని మంచి పనులు చేసిన వాళ్ళు ఉంటారు కదా మీ నమ్మకం ప్రకారం. మరి ఆ స్వర్గానికి వెళ్ళినటువంటి అందమైనటువంటి ఆడవాళ్ళను చూసి ఇంద్రుడు వదులుతున్నాడా? ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
ఆడవాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ప్రజెంట్ ఆడవాళ్ళ సిట్యుయేషన్ ఏంటి? ఇంద్రుడు ఇలాంటి వాటిలో స్పెషలిస్ట్ కదా, ఆడవాళ్ళని చూస్తే వదిలిపెట్టడు కదా, నచ్చితే వదిలిపెట్టడు కదా. మరి స్వర్గానికి వెళ్ళినటువంటి స్త్రీల పరిస్థితి ఏంది? అక్కడ ఇంద్రుడు వాళ్ళందరినీ ఏం చేస్తూ ఉంటాడు? ఇదే ప్రశ్న నేను కరుణాకర్ గారిని ఫేస్బుక్ డిబేట్లో అడిగితే వెంటనే నన్ను బూతులు తిడతా బ్లాక్ చేసేసాడు కరుణాకర్ గారు. ఎప్పుడు 7-8 ఏళ్ళ క్రితం ఫేస్బుక్లో ఇదే ప్రశ్న అడిగేవాడిని, నేను ఇదే ప్రశ్న అడిగా. సో వీటన్నిటిని బట్టి నా ప్రశ్న ఏంటంటే చిన్నజీఆర్కి, వీళ్ళనైనా మనం దేవుళ్ళుగా కొలవాల్సింది, ఇలాంటి వాళ్ళని దేవుళ్ళుగా పూజించండి అని చెప్పేటువంటి వాళ్ళని మనం మార్గదర్శకులుగా తీసుకోవచ్చా? మరి ఏంది ఈ క్యారెక్టర్లో ఈ వ్యవహారం ఏంది? ఇలా మనం దేవుళ్ళుగా మేము పూజించాలనా? ఇలాంటి వాళ్ళని, ఇలాంటి మానభంగాలు చేసే వాళ్ళని, రేపిస్టుల్ని, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళని దేవుళ్ళుగా పూజించకపోతే మేమంతా దేశద్రోహులమా? ఇలా దేవుడికి ఉండాల్సినటువంటి అర్హతలు ఉన్నాయా ఏమన్నా? పూజించ తగినటువంటి అర్హత ఉందా వీళ్ళకి అసలు ఏమన్నా?